అమ్మ క్రాంతి సావిత్రి పూలే వర్ధంతి సందర్భంగా వారికి ఘననివాళులు అర్పిస్తూ, అమ్మ క్రాంతి సావిత్రి పూలే, మహాత్మా పూలే, ఫాతిమా షేక్ గారు పంతొ పద్దెనిమిది వందల నలభై ఎనిమిది జనవరి ఒకటో తారీఖున పూణే నగరంలో ఏవైతే ప్రత్యేకంగా ఆడపిల్లలకి, నిరాదరణకు గురైన మహిళలకి విద్యాలయాలు స్థాపించి సుమారుగా రెండు సంవత్సరాల పాటు ఒక ఉద్యమంలాగా కొనసాగించి యాభై ఆరు పాఠశాలలు స్థాపించడం జరిగింది. ఆ యాభై ఆరు పాఠశాలల్లో ప్రత్యేకంగా మహిళలకి, బాలికలకి పాఠశాలలతో పాటు ఉమ్మడిగా అంటే ఆ ఆడపిల్లలు మగపిల్లలతో కూడా కలిపిన పాఠశాలలు కూడా స్థాపించడం జరిగింది. ఆ రోజు ఏదైతే విద్యకు సంబంధించిన పునాదులు వేశారో దానివల్లనే ఈ రోజున ఈ దేశంలో ఉన్న మహిళలు, బాలికలు కనీసం వందకి అరవై శాతం వరకు చదువుకోవడానికి అవకాశం ఉంది. అయితే బహుజన వర్గాల్లో పుట్టి బహుజనుల కోసం పోరాటాలు చేసిన ఎవరైతే మహాత్మా పూలే, సావిత్రిబాయి పూలే ఉన్నారో వీరు కేవలం బహుజనుల కోసం మాత్రమే ఈ దేశంలో కృషి చేయరు. వీరు ఎవరికి చేశారు అంటే ఆనాటికి బ్రాహ్మణ కులంతో పాటు ఎవరైతే ఆధిపత్య కులాలు, సంపన్న కులాలు ఉన్నాయో ఆ కులాల్లో సొంత కుటుంబంలో ఉన్న మహిళలను కూడా ప్రోత్సహించకపోతే మహాత్మా పూలే, సావిత్రిబాయి పూలే వారి పోరాటాల ద్వారా సమాజంలో ఉన్న అన్ని వర్గాలకు చెందిన మహిళలందరూ కూడా చదువుకోవాలని చెప్పేసి పోరాటాలు చేయడం జరిగింది. అదేవిధంగా ఆనాడు సతీ సహగమన అనే ఒక వ్యవస్థ కూడా ఉంటే ఆ వ్యవస్థని పారదోలడానికి కూడా మహాత్మా పూలే, సావిత్రిబాయి పూలే, ఫాతిమా షేక్ ఇటువంటి వారు ఎంతో మంది కృషి చేశారు. ఈ సందర్భంగా ఈ రోజున ఈ మన అమ్మ క్రాంతి సావిత్రిబాయి పూలేకి ఏ విధంగా నివాళులర్పించాలంటే వందకి వంద శాతం ఈ భారతదేశంలో ఉన్న బాలికలు, అదేవిధంగా మహిళలు విద్యావంతులు కావాలని చెప్పేసి వందకి వంద శాతం అక్షరాస్యులు కావాలని చెప్పేసి మేము ఉద్యమం చేస్తున్నాం బహుజన సంఘాల తరపున. ఈ రోజున బహుజన ఆఫీసర్స్ అండ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఈ సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పిస్తూ ఈ సమావేశానికి విచ్చేసిన కాట్రు బసవరాజు గారికి, అనిల్ గారికి, కాసిం గారికి, ప్రతి ఒక్కరికి, టీకే రాజా గారికి, ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక జై భీమ్ తెలియజేసుకుంటున్నాం. జై భీమ్, జై భారత్. జై భీమ్, జై భారత్.
జై భీమ్, జై భారత్.